Welcome to Good Achievements channel. ఈరోజు వీడియోలో జొన్న జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ జొన్న జంతికలను చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ జొన్న జంతికలు తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 3 గ్లాసులు జొన్న పిండి, 2 గ్లాసులు శనగపిండి, 2 గ్లాసులు బియ్యపు పిండి, 1 స్పూన్ వాము, 2 స్పూన్లు వెన్న వేసుకోవాలి. దీనిని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కారం బదులు పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. పచ్చిమిర్చితో పాటు తగినంత కరివేపాకు వేసుకోవాలి. ఆ పిండిలో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కరివేపాకు పేస్ట్ వేసుకుని వేడి నీళ్ళతో కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇలా పిండిని గట్టిగా ప్రెస్ చేయడం వల్ల జంతికలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని గట్టిగా ఒత్తుకోవాలి అండి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా కలుపుకోవాలి. ఒక కళాయి తీసుకుని అందులో జంతికలకు కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఇదిగోండి ఈ విధంగా ఇలా జంతికలు వేసుకోవాలి. లేదంటే ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకోవచ్చు. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, జొన్న పిండి జంతికలు రెడీ. వీటిని చిన్నపిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ జొన్న పిండి జంతికలు తినడం వల్ల హెల్దీగా కూడా ఉంటారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా గుడ్ అచీవ్మెంట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.